అరెరే, ఈ రైస్ ప్లేట్ చూడండి, కురుక్షేత్ర యుద్ధ భూమిలా ఉంది కదా. ప్లేట్ సైజ్ చూసారా? భీముడికి తినిపించగలిగినంత పెద్దది. ఇక పీసెస్ విషయంకి వస్తే చికెన్ సాఫ్ట్గా మహాభారతంలో కృష్ణుడు చెప్పే గీతలా మనసు గెలిచేసింది. మటన్ బైట్ అయితే కురుక్షేత్రం యుద్ధం లాంటి ఎక్స్ప్లోజన్. ఫిష్ విషయంకి వస్తే అర్జునుడి బాణంలా నేరుగా మనసులోకి దూసుకుపోయింది. టేస్ట్ చూశాక అభిమన్యుడు చక్రవ్యూహంలోకి వెళ్ళినట్టే అనిపిస్తుంది. ఆనియన్ చట్నీ, మయో చూస్తే ఇవి పంచపాండవుల్లా సైడ్లో సపోర్ట్ ఇస్తున్నట్టు ఉన్నాయి. మరి మొత్తం ప్లేట్ని చూస్తే ఇది అసలు ఫుడ్ మహాభారతం. చికెన్, మటన్, ఫిష్ అన్నీ కలిసి మాంస వీరగాథ రాసేస్తున్నాయి. ఇక తట్టుకోలేక మండి వీరుల్లా మేము తినడం మొదలుపెట్టేశాం. ఫైనల్గా ఈ జాబ్ పార్టీ ఇచ్చిన మా ఫ్రెండ్కి ధర్మరాజు ఆశీస్సులు, కెరియర్లో కృష్ణుడు లాంటి బుద్ధి, శాలరీలో భీముడు లాంటి బలం. మరి ట్రీట్ మాత్రం అర్జుని బాణాల్లా ఎప్పటికప్పుడు వస్తూ ఉండాలని బ్లెస్ చేసేసి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for.